హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. ఎనభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు, పద్దెనిమిది ఎంపీ స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేశారు. ఈరోజు అధికారికంగా ఫైనల్ లిస్ట్ ఆయన ఇప్పటిదాకా పన్నెండు జాబితాలు వచ్చినాయి, ఇది పదమూడోది ఫైనల్. అటు ఎమ్మెల్యే స్థానాలు, ఇటు ఎంపీ స్థానాలు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, పాతిక ఎంపీ స్థానాలు కలిపి లిస్టు ప్రకటించారు. సరే, ఆయన లెక్క ప్రకారం ఏంటంటే ఒకసారి క్యాస్ట్ వైజ్ తప్పదు ఇది, ఎందుకంటే పోటీ ఎన్డీఏ కూటమికి వైసీపీకి అలా ఆ క్యాస్ట్ వైజ్ పోటీ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం కూడా ప్రస్తావన చేయక చేయని చేయక తప్పని ఒక అనివార్య పరిస్థితి. శ్రీకాకుళం నుంచి మొదలెడితే ధర్మాన ప్రసాదరావు బీసీ, ఆముదాల వలస తమ్మినేని సీతారామ సీతారాం బీసీ, పాతపట్నం రెడ్డి శాంతి బీసీ, నర్సన్నపేట ధర్మాన కృష్ణదాస్ బీసీ, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్ బీసీ, ఇచ్చాపురం పిరియా విజయ బీసీ, పలాస డాక్టర్ సీదిరి అప్పలరాజు బీసీ, రాజాం ఇది ఎలాగో ఎస్సీ నియోజకవర్గం డాక్టర్ టి రాజేష్. అలాగే ఇంకా విజయనగరం జిల్లాకు వచ్చేప్పటికీ Kolagatla Veerabhadraswamy O C, Bobbili Sambangi Venkata Chinappalanaidu B C, Gajapati Nagaram Botsa Appal Narasaiah B C, Cheepurupalli Botsa Satyanarayana garu B C, Nellimarla Baddukonda Appalanaidu B C, Etcherla Gorle Kiran Kumar B C, Gajuwaka Gudivada Amarnath O C, మంత్రి అమర్నాథ్ అనకాపల్లి నుంచి గాజువాక షిఫ్ట్ అయ్యారు. అలాగే విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ, ఇంతకుముందు తెలుగుదేశం నుంచి గెలిచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, ఆయనకే ఇచ్చారు. ఇక విశాఖపట్నం నార్త్కి వచ్చేప్పటికీ కమ్మిల కనకరాజు కేకే రాజు ఓసీ, ఈయన చాలా నారో మార్జిన్తో లాస్ట్ టైం గంటా శ్రీనివాసరావు గారి చేతిలో ఓడిపోయారు. భీమిలి వచ్చేప్పటికి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, అవంతి శ్రీనివాస్గా చాలా ఫేమస్ ఈయన, ఈయన O C. Visakhapatnam east M V V Satyanarayana M P నుంచి ఆయనకు ప్రమోషన్ వచ్చి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేస్తున్నారు, O C. Visakhapatnam west Adari Anand B C, Srungavarapukota Kadubandi Srinivasarao B C, Pendurthi Annamreddy Adeep Raju B C, ఈయనకి టికెట్ ఖచ్చితంగా మారుస్తారనుకున్నారు కానీ ఆయనకే టికెట్ కన్ఫర్మ్ చేశారు ముఖ్యమంత్రి గారు. పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం అది ఎలాగూ కంబాల జోగులు గారు. చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ, ఈయనకి మార్చలే టికెట్. అలాగే నర్సీపట్నం పేట్ల ఉమా శంకర గణేష్ బీసీ, కొప్పుల వెలమ సామాజిక వర్గం. అనకాపల్లి మలసాల భరత్ కుమార్ బీసీ, తూర్పు కాపుకి ఇచ్చారు. మాడుగుల బూడి ముత్యాల నాయుడు గారు బీసీ, కొప్పుల వెలమ. అలాగే యలమంచిలి ఉప్పలపాటి వెంకట రమణమూర్తి రాజు, కన్నబాబు రాజు గారు అంటారు ఈయన్ని, ఓసీ క్షత్రియ. అలాగే Araku valley S T Regam Matsyalingam, Paderu S T Matsyaraja Visweswararaju. అలాగే రంపచోడవరం ఎస్టీ నాగులాపల్లి ధనలక్ష్మి, ఇంకా పార్వతీపురం ఎస్సీ అలజంగి జోగారావు, ఇది ఎలాగో ఎస్సీ నియోజకవర్గమే. ఇక కురుపాం ఎస్టీ నియోజకవర్గంలోకి వస్తే పాముల పుష్ప శ్రీవాణి, సాలూరు ఎస్టీ నియోజకవర్గం పీడిక రాజన్న దొర, పాలకొండ ఎస్టీ నియోజకవర్గం విశ్వసరాయి కళావతి, ప్రత్తిపాడు వరపుల సుబ్బారావు గారు, జగ్గంపేట తోట నరసింహం, తుని దా దాడిశెట్టి రాజా, ఇక్కడ యనమల రామకృష్ణ గారి కుమార్తె యనమల దివ్య తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. పిఠాపురం వంగాగీత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు జనసేనాని. కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసీ, అలాగే కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు మాజీ మంత్రి ఓసీ, ఈయనకి మార్చలేదు. పెద్దాపురం దౌలూరి దొరబాబు ఓసీ. రాజోలు ఎస్సీ నియోజకవర్గం నుంచి గొల్లపల్లి సూర్యారావు, ఈయన తెలుగుదేశం నుంచి వచ్చారు, మాజీ మంత్రి కూడా ఈయన, ఆయనకి ఇచ్చారు. కొత్తపేట చిర్ల జగ్గిరెడ్డి ఓసీ, ముమ్మిడివరం బీసీ ఇచ్చారు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ బీసీ. అలాగే రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ ఎస్సీ, పిల్లి సూర్యప్రకాష్ బీసీ నియోజకవర్గం, బీసీ సామాజిక వర్గం. అమలాపురం ఎస్సీ నుంచి పినేపే విశ్వ రూప్ మాజీ మంత్రి ఆయనకే ఇచ్చారు. పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సీ ఇచ్చారు. ఇక Mandapeta Thota Trimurthulu O C, Anaparthi doctor Satti Suryanarayana Reddy O C, Gopalapuram S C నియోజకవర్గం నుంచి తానేటి వనితకి ఇచ్చారు ఎస్సీ. రాజానగరం జక్కంపూడి రాజా ఓసీ. అలాగే రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్రామ్ బీసీ, ఈయన ఎంపీ నుంచి ఈయన కూడా ఎమ్మెల్యేగా ప్రమోషన్, ఎమ్మెల్యే స్థానానికి ప్రమోషన్ ఇచ్చారు. అలాగే రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మంత్రికి ఇచ్చారు బీసీ. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి తలారి వెంకట్రావు ఇచ్చారు. ఇక నర్సాపురం వచ్చేప్పటికీ ముద్దునూరి నాగరాజ వరప్రసాదరాజు ఓసీ నర్సాపురం నుంచి. భీమవరం గ్రంథి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ మీద లాస్ట్ టైం కంటెస్ట్ చేసి గెలిచారు ఓసీ. ఆచంట చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు మాజీ మంత్రి O C. Tanuku Karumuri Venkata Nageswararao B C. Undi P V L Narasimharaju O C. Tadepalligudem Kottu Satyanarayana మంత్రి O C. Palakollu Gudala Srihari Gopalarao B C. Chintalapudi S C నియోజకవర్గం నుంచి కంభం విజయబాబు ఇక్కడ క్యాండిడేట్ని మార్చారు S C. Nuzvid Meka Venkata Pratap Apparao O C. Denduluru Kotaru Abbayya Chowdary O C. Kaikaluru Dulam Nageswararao D N R O C. Polavaram S T నియోజకవర్గం నుంచి తెల్లాం రాజ్యలక్ష్మి ఎస్టీ. ఏలూరు ఆళ్ల కా కాళీకృష్ణ శ్రీనివాస్ ఎమ్మెల్యే నాని, ఆళ్ల నానిగా పేరు, ఈయన మాజీ మంత్రి O C. Unguturu Puppala Srinivasarao Vasubabu O C. Pamarru S C నియోజకవర్గం నుంచి కైలే అనిల్ కుమార్ ఎస్సీ. అవనిగడ్డ నుంచి సింహాద్రి రమేష్ బాబు ఓసీ. అలాగే మచిలీపట్నం నుంచి పేర్ని వాకా సాయి కృష్ణమూర్తి కిట్టు ఓసీ. అలాగే పెడన నుంచి ఉప్పల రమేష్ రాము అంటారు బీసీ. గుడివాడ నుంచి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని కే ఇచ్చారు ఓసీ. గన్నవరం నుంచి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసీ. పెనమలూరు నుంచి జోగి రమేష్ బీసీ. సో అలాగే తిరువూరు నుంచి నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ, విజయవాడ ఈస్ట్ నుంచి దేవినేని అవినాష్. సో చూసాం కదా ఇప్పటివరకు చెప్పిన దాంట్లో చూస్తే దేవినేని అవినాష్ ఈసారి అక్కడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ రావుకి గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. మిగిలిన పేర్లు ఎవరెవరు ఎక్కడెక్కడ కంటెస్ట్ చేస్తున్నారు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.